మాజీ ఎంపీ జోగినపల్లి సంతోష్, ప్రదీప్ రెడ్డి, శ్రీనివాస్ రావుపై లిక్కర్ స్కామక్రమ క్వారీలు, భూ దందాలకు పాల్పడ్డారని కాంగ్రెస్ నేత రమ్యారావు ఈడీ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కార్యాలయంలో ఫిర్యాదు చేశారు. ఆధారాలతో సహా ఫిర్యాదు సమర్పించినట్లు ఆయన తెలిపారు. ఈడీ అధికారులు తమ ఫిర్యాదుపై సానుకూలంగా స్పందించారని చెప్పారు. రెండు వేల పదమూడు సంవత్సరం నుంచి సంతోష్, ప్రదీప్ రెడ్డి, శ్రీనివాస్ కలిసి క్వారీలు నిర్వహిస్తూ అక్రమాలకు పాల్పడుతున్నారని రమ్యారావు ఆరోపించారు. తమ క్వారీల పక్కన ఉన్న తమను కావాలని ఇబ్బందులకు గురిచేస్తూ భయభ్రాంతులకు గురి చేస్తున్నారని అన్నారు. క్వారీల ద్వారా అక్రమంగా సంపాదించిన డబ్బును లిక్కర్ స్కామ్లో పెట్టుబడి పెట్టినట్లు ఆరోపించారు. అనేక భూదందాలు నిర్వహించడమే కాకుండా తమ కుటుంబానికి చెందిన ఆడపిల్లను సోషల్ మీడియాలో అసభ్యకరంగా దూషిస్తున్నారని తెలిపారు. ప్రభుత్వం తమదే అన్న ధీమాతో అన్ని శాఖలను మేనేజ్ చేస్తూ తమను టార్గెట్ చేస్తున్నారని మండిపడ్డారు. ఫిర్యాదు చేయడానికి ఎక్కడికి వెళ్లినా సంబంధిత వ్యవహారాలను ముందే మేనేజ్ చేస్తున్నారని వాపోయారు. సంతోష్, ప్రదీప్ రెడ్డి, శ్రీనివాస్ అక్రమంగా క్వారీ లీజులను తమ పేర్లపైకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నారని ఆరోపించారు. ఒకప్పుడు హోటళ్లలో సర్వర్లుగా పనిచేసిన వ్యక్తులకు వేల కోట్ల ఆస్తులు ఎలా వచ్చాయో వివరించాలని డిమాండ్ చేశారు. నాలుగు నుంచి ఐదు బెంజ్ కార్లు ఎలా వచ్చాయన్న దానిపై దర్యాప్తు జరగాలని కోరారు. మైనింగ్ మాఫియాకు సంతోష్ అండదండలుగా ఉన్నారు అని, శాండ్ ల్యాండ్ మైనింగ్లో ఎక్కడ చూసినా ఈ ముగ్గురి పేర్లే వినిపిస్తున్నాయని ఆరోపించారు. లిక్కర్ స్కామ్ దర్యాప్తు సమయంలో సీబీఐ, ఈడీ వంటి కేంద్ర దర్యాప్తు సంస్థలకు కూడా తప్పుడు ప్రకటనలు ఇచ్చారని రమ్యారావు తెలిపారు. మిడ్ మానేరు నిర్వాసితుల జాబితాలో జోగినపల్లి సంతోష్ పేరు ఉందని, అందులో ఆయనను బీసీగా చూపించారని పేర్కొన్నారు. సంతోష్ ఎప్పుడు బీసీ అయ్యాడని ప్రశ్నించారు. మిడ్ మానేరు నిర్వాసితుల పేరుతో కుటుంబ సభ్యులంతా లెక్కలేనన్ని ప్లాట్లు పొందారని ఆరోపించారు.